హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మనైన బెండకాయ చారును సింపుల్ అండ్ ఈజీగా చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా బెండకాయ చారు చేస్తే చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బెండకాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపండును 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత 1.5 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. చిటికెడు మెంతులను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 2 ఎండుమిర్చీలను వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1 స్పూన్ పసుపును వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని బెండకాయ ముక్కలు 50% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చింతపండును ఇలా రసం తీసుకొని పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు రసంని వేసుకోవాలి. చింతపండు రసం అనేది మీరు తినే పులుపును బట్టి వేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెను తీసుకొని 2 టీ స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బెండకాయ చారు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు కానీ లేదా కారం కానీ తక్కువగా ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు. నాకు ఉప్పు తక్కువగా ఉంది కాబట్టి నేను ఉప్పును వేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. మరొకసారి ఉండలు లేకుండా కలుపుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు చారును మరిగించుకోవాలి.
చారు ఇలా మరిగిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మీరు గరం మసాలా తక్కువగా కావాలనుకుంటే పావు టీ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మరిగించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఎంతో కమ్మనైన బెండకాయ చారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.